karthikamasam అంటే పరమశివుడికి మహాప్రీతి. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. ప్రతిరోజు శివుడిని పూజించినంత పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు ఇంట్లో శివుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి కార్తీక సోమవారం రోజున బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వారికి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో 4 గంటల నుండి 5:30 గంటల మధ్య ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపునీళ్ళు చల్లుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ప్రతి కార్తీక సోమవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుడిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులు కాకుండా మట్టి ప్రమిదలతో కానీ బియ్యపిండి దీపాలతో కానీ శివుడిని ఆరాధన చేయాలి. అన్నిటికన్నా మట్టి ప్రమిదలు శ్రేష్టమైనవి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివయ్యకు నైవేద్యంగా అరటిపండ్లు లేదా పచ్చిపాలను నివేదించవచ్చు. చివరిగా కర్పూర హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసి 3 ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. కార్తీక మాసంలో శివపూజ చేసేటప్పుడు శివచాలీస పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. ఆ పరమేశ్వరుడు ప్రసన్నమై తన భక్తులపై వరాల జల్లులు కురిపిస్తాడు. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజిస్తే పరమేశ్వరుని పూజించినట్లవుతుందని నమ్మకం. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే జన్మజన్మల పుణ్యఫలం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఇంటికి అఖండ రాజయోగం లభిస్తాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ధనాదాయం పెరగాలంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు 3 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. విభూది అంటేనే శివుడికి ప్రీతికరమైంది కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిపై శివుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వపత్రం పైన గంధం రాసి శివాలయంలో ఉన్న శివలింగానికి సమర్పిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుడికి Abhishekam చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివలింగంపై చెంబు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివుడికి Abhishekam చేస్తే చాలా మంచిది. అయితే మనలో చాలామంది శివుడికి Abhishekam చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి Abhishekam చేయాలి. కార్తీక మాసంలో శివుడిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలు తీసుకోవాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కొబ్బరి, ఉసిరికాయను కూడా తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఇలా ముఖ్యమైన రోజుల్లో 365 ఒత్తుల్ని వెలిగిస్తే సంవత్సరం మొత్తం శివుడికి పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో పరమేశ్వరుని ఆశీర్వాదం కోసం మీరు ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ప్రతి కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు సాయంత్రం 7 గంటల సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టమంట. కాబట్టి కార్తీక మాసంలో శివుడికి పూజ చేసేటప్పుడు వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానాలకు అనంతమైన పుణ్యఫలాలు పొందవచ్చు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, పెళ్లిలో ఏమైనా సమస్యలు ఉన్నా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. కార్తీక మాసంలో చేసే పూజల వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించటం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో పేదవారికి అన్నదానం చేస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.